హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం మన యూట్యూబ్ ఛానల్లో 500 subscribers, 3000 watch hours, 3 millions short views వస్తే మన ఛానల్ మోనిటైజేషన్ అవుతుంది. ఇలా మోనిటైజేషన్ చేసుకున్న తర్వాత మనం 1000 subscribers, 4000 watch hours, 10 million short views వస్తే మరలా మోనిటైజేషన్ చేసుకోవాలా లేదా అని చాలామందికి అయితే డౌట్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుంచుకోండి. మనం 9th class pass అయ్యాము అనుకుందాం, అంత మాత్రాన 10th class కూడా పాస్ అయినట్లు అనుకుంటే సరికాదు. మరలా మీరు 10th class exam కూడా రాసి పాస్ అవ్వాలి. మరి ఈ 500 subscribers, 3000 watch hours లేదా 3 మిలియన్ షార్ట్ వ్యూస్ వస్తే మోనిటైజేషన్ అయింది కదా అంటే ఇది మినీ మోనిటైజేషన్ మాత్రమే. దీనిలో మనకి యూట్యూబ్ నుంచి మనీ అనేవి రావు, కానీ యూట్యూబ్ మనకు కొన్ని ఫీచర్స్ అనేవి ఎనేబుల్ చేస్తుంది. అవేంటో కూడా ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఇలా మినీ మోనిటైజేషన్ అవ్వాలి అంటే 500 subscribers, 3000 watch hours లేదా షార్ట్ వీడియో ద్వారా 3 మిలియన్స్ వ్యూస్ వస్తే మీరు ఎలిజిబుల్ అవుతారు. సెకండ్ పాయింట్ ఏంటంటే దీంట్లో మనకి 3 ఫీచర్స్ అనేవి ఎనేబుల్ అవుతాయి. అవి ఏంటంటే ఫస్ట్ వన్ మెంబర్షిప్. మెంబర్షిప్ అంటే ఏంటంటే create a fan club. So me fans అంటూ ఉంటారు, అంటే మీ సబ్స్క్రైబర్స్ మీ ఫ్యాన్స్, వాళ్ళు మీతో ఇంటరాక్ట్ అవ్వటం కోసం ఈ మెంబర్షిప్లో జాయిన్ అవుతారు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ movie talkies with Priya channel పక్కన జాయిన్ అనే ఆప్షన్ ఉంది, అంటే ఆ ఛానల్కి మెంబర్షిప్ వచ్చింది. సో మనం ఇప్పుడు ఆ ఛానల్లో మెంబర్గా జాయిన్ అవ్వాలి అనుకోండి, జాయిన్ అనే దాని మీద క్లిక్ చేస్తే ఆ ఛానల్లో basic level, silver, gold, diamond ఇలా 4 లెవెల్స్ ఉంటాయి. ఇదే విధంగా మీకు మెంబర్షిప్ ఆప్షన్ వస్తే మీరు కూడా ఇలా సెట్ చేసుకోవచ్చు. దానికి ఒక ప్రైస్ కూడా మీరే సెట్ చేసుకుంటారు. దీనివల్ల యూజ్ ఏంటంటే వారు ఎప్పుడైతే మీ ఛానల్లో మెంబర్షిప్ తీసుకుంటారో వారు తీసుకున్నందుకని మీకు ఇన్కమ్ అయితే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఫ్యాన్ బేస్డ్ ఇన్కమ్ అయితే మీకు వస్తుంది. మెంబర్షిప్ తర్వాత మనకు ఎనేబుల్ అయ్యే ఆప్షన్ ఏంటంటే సూపర్స్. ఈ సూపర్స్ అనే ఆప్షన్ కూడా ఫ్యాన్ బేస్డ్ ఇన్కమ్. దీనివల్ల యూజ్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కింద సూపర్ thanks అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. సో మీ వీడియోస్ కింద కూడా అదే విధంగా డిస్ప్లే అవుతుంది. మీ వీడియోస్ నచ్చి మీ సబ్స్క్రైబర్సు ఆ సూపర్ థ్యాంక్స్ని కొన్నారు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, వీటికి ఒక్కొక్క రేట్ ఉంటుంది, 40, 100, 200 ఇలా మోర్. ఎంతో కొంత అమౌంట్ని పెట్టి వారు సూపర్ థ్యాంక్స్ని కొన్నారనుకోండి, ఆ ఇన్కమ్ కూడా మీకే వస్తుంది. సో ఇది యూట్యూబ్ అయితే ఇవ్వదు, అలా మనీ రావడానికి మనకి ఈ ఫీచర్స్ అనేది ఎనేబుల్ చేస్తుంది. ఆ తర్వాత మీకు షాపింగ్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. సో షాపింగ్ అంటే ఏంటంటే మీకు ఓన్ బిజినెస్ ఉంటే క్లాతింగ్ కానీ, నగల వ్యాపారం కానీ, ఇలా ఏదో ఒకటి మీ ఓన్ బిజినెస్ ఉంటే ఆ బిజినెస్లోని వస్తువులన్నీ కూడా ఆన్లైన్ స్టోర్లో పెట్టి అమ్ముకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ అమెజాన్ షాపింగ్ ఉంది. సో ఇది ఆన్లైన్ బిజినెస్. దీనిలో మనం ఒక ఏసీని కొంటున్నాము. సో ఈ ఏసీని అమెజాన్ వాళ్ళు తయారు చేస్తున్నారంటే కాదు, ఇది వేరొకరి కంపెనీ నుంచి ఇక్కడ ఈ స్టోర్లో పెట్టడం వల్ల దాన్ని మనం చూసి కొనుక్కుంటున్నాము. అదేవిధంగా యూట్యూబ్ కూడా కొన్ని ఆన్లైన్ స్టోర్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేస్తుంది. సో ఆ స్టోర్స్లో మనం మన బిజినెస్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అనేవి ఆ ఆన్లైన్ స్టోర్లో పెట్టి అమ్ముకుంటాము. దీని ద్వారా కూడా మనీ అయితే మనకు వస్తుంది. సో ఈ ఫీచర్స్ అన్నీ కూడా మనకి మినీ మానిటైజేషన్ ద్వారా వస్తాయి. అయితే ఇవన్నీ కూడా ఫ్యాన్ బేస్డ్ ఇన్కమ్. కానీ మనకి యూట్యూబ్ నుంచి మనీ రావాలి అంటే ఖచ్చితంగా మనకి 1000 subscribers, 4000 watch hours మరియు షార్ట్ వీడియోస్ నుంచి 10 మిలియన్స్ వ్యూస్ వస్తే, అంటే లాంగ్ వీడియోస్ నుంచి 4000 వాచ్ అవర్స్ లేదా షార్ట్ వీడియోస్ నుంచి 10 మిలియన్స్ వ్యూస్ ఏదో ఒకటి వస్తే మాత్రం మీకు ఖచ్చితంగా మానిటైజేషన్కి ఎలిజిబుల్ అవుతారు. కానీ గుర్తుంచుకోండి, మనం పోస్ట్ చేసే ఆ వీడియోస్ అనేవి కమ్యూనిటీ గైడ్లైన్స్కి విరుద్ధంగా అయితే ఉండకూడదు. కమ్యూనిటీ గైడ్లైన్స్ అంటే ఏంటో నేను ఒక వీడియో అయితే మన ఛానల్లో చేశాను, చూడండి. సో ఈ విధంగా మన వీడియో అన్ని రూల్స్కి ఎలిజిబుల్ అయితే ఖచ్చితంగా మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అయితే అవుతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే 500 సబ్స్క్రైబర్స్తో మానిటైజేషన్ చేసుకుంటారో మరలా వారు 1000 subscribers, 4000 watch hours వచ్చినప్పుడు కూడా మానిటైజేషన్ చేసుకోవాలి.